ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఒక ప్రతిష్టాత్మక నియోజకవర్గంగా పిఠాపురం ప్రస్తుతం ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్ పోటీగా వంగా గీత గారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించారు. అసలు ఆ నియోజకవర్గం పైన చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఎవరు గెలుస్తారని ఏం చెప్తారు?
సార్, ఈరోజు పిఠాపురంలో వంగ గీత అనే ఆవిడ స్థానికురాలు. ఎప్పటి నుంచో కూడా చిన్న స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయి వరకు ఆవిడ అన్ని పదవులు చేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఏ గ్రామంలో, ఏ ఊర్లో, ఏ వార్డులో ఎంతమంది ప్రజానికం ఉన్నారు, ఏ ఓటర్లు ఎవరి పక్షాన ఉన్నారు, ఎవరు పార్టీకి అండగా ఉన్నారు అనేది పిన్ టు పిన్ ఆవిడకి అన్నీ తెలుసు అక్కడ. అటువంటి వ్యక్తిని వదిలేసి కొత్తగా పిట్టల దొర వేషం వేసుకొని ఇప్పుడు నేను వచ్చేసాను పిఠాపురానికి, నేనేదో మిమ్మల్ని అందరినీ కూడా ఉద్ధరిస్తానని చెప్పేసి ఈయన గారు ఇప్పుడు వెళ్తే ఎవరు ఆదరిస్తారు? గతంలో 2 చోట్ల పోటీ చేశావు, నీ మీద నమ్మకం లేకే కదా వైఎస్ఆర్సీపీ పార్టీలో నిలబడ్డటువంటి అభ్యర్థుల్ని గెలిపించింది. అదే ఇదిగా ఈసారి కూడా ప్రజలెవ్వరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూడకముందే జగనన్న వస్తే మాకు మేలు జరుగుద్ది అన్న నమ్మకంతోటే మరి కొన్ని కోట్ల మంది ప్రజలు నువ్వు హీరోగా ఉండి నీకు అభిమానులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా నీకు ఓటు వెయ్యలేదు అని అంటే నీకుండేటువంటి అభిమానం కేవలం సినిమాలకు మాత్రమే పరిమితం. రియల్ లైఫ్లో you will never be a hero. Real life వరకే హీరోగా పరిమితమైన, రియల్ లైఫ్లోకి వచ్చేసరికి ఎప్పటికైనా సరే హీరో అవ్వలేనటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ది. కేవలం ఒక కమెడియన్గానో ఇవాళ వచ్చినటువంటి కూటమి పరిస్థితి చూసుకుంటే ఒక సైడ్ యాక్టర్గా మిగిలిపోయాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. హీరోగా ముందుకు రాలేకపోతున్నాడుగా. ఈరోజు చంద్రబాబు నాయుడిని పొగిడితేనో లేకపోతే మోదీ గారిని పొగిడితేనో ఈయనకు 2 సీట్లు ఎక్కువ ఇస్తారన్న ఆశతోటి ఇచ్చే చిప్ప పట్టుకొని తీసుకుంటే వచ్చినన్ని సీట్లు మా వాళ్ళు వేసినన్ని సీట్లు ముష్టి ఎన్ని సీట్లు వేస్తే అన్ని సీట్లు తీసుకొని పక్క వచ్చాడే తప్ప డిమాండ్ చేసి నాకు ఈ సీటు కావాలని అడగలేనటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్. మొన్నటిదాకా నేను సీఎం అవుతాను అన్నాడు. ఈరోజు సీఎం ఇస్తే తీసుకుంటా, లేక ఎవరు ఇవ్వాలి నీకు సీఎం? నువ్వు సీఎం అభ్యర్థిని నువ్వు ప్రకటించుకొని 175 నియోజకవర్గాల్లో అభ్యర్థిని ప్రకటించుకొని గెలవగలిగే సత్తా నీకు లేదు. అలాంటప్పుడు నీకు ఇంకా నువ్వు పోటీ చేసే ఉపయోగం ఏముంది? ఈసారి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా కుయుక్తులు పన్నుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పిఠాపురంలో గెలిచి తీరాలి అని ఖచ్చితంగా సరైన మొగుడు అక్కడ వంగ గీతా గారు పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా పిఠాపురంలో గెలుపు వైఎస్ఆర్సీపీదే, వంగ గీతా గారిదే అవ్వబోతా ఉంది అని చెప్పేసి కూడా అందరూ కూడా తెలుసు ఆ విషయం. అది పవన్ కళ్యాణ్ గారిని కూడా గమనించుకోమని చెప్తా ఉన్నాను.
అంటే పవన్ కళ్యాణ్ గారి పైన పోటీ చేసేది ఒక మహిళే, అదేవిధంగా లోకేష్ పైన కూడా పోటీ చేసేది ఒక మహిళే, బాలకృష్ణ పైన కూడా. అంటే వైసీపీలో ఒక వ్యూహం అంటారా ఈ యొక్క ముగ్గురు మహిళలు పోటీ చేయడం ఆ అభ్యర్థుల పైన?
ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని కూడా ఓడించడానికి మగాళ్ళు అవసరం లేదు. మా పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాలు చాలు మిమ్మల్ని ఓడించడానికి అనేదే ఇది. ఇప్పుడు ఇక్కడ మంగళగిరిలో కానివ్వండి, లేదంటే మీరు అన్నట్టుగా పిఠాపురంలో కానివ్వండి, లేకపోతే బాలకృష్ణ గారి మీద కానివ్వండి, 3 నియోజకవర్గాల్లో కూడా బాలకృష్ణ గారిని అయితే వితౌట్ ఎనీ డౌట్ నియోజకవర్గంలోకి అడుగు పెడితే ఖచ్చితంగా తంతామని చెప్తున్నారు. ఎలక్షన్లప్పుడు తిరుగుతాడు, ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లకే వెళ్తాడు. ఈ మధ్యలో ఆ నియోజకవర్గం ఏమైపోయినా సరే పట్టించుకున్నటువంటి పరిస్థితి. మరి 5 ఏళ్ల పాటు నీకు పట్టం కట్టి ప్రజలు నీకు ఒక ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు 5 ఏళ్ళు ప్రజల్లో మీరు ఉండాలి. 5 ఏళ్ల పాటు ప్రజల కష్ట నష్టాలు తెలుసుకోవాలి. 5 ఏళ్ల పాటు ప్రజల అవసరాలు తెలుసుకోవాలి. ఇవన్నీ గాలికి వదిలేసి నేను సినిమాలు తీసుకుంటాను, నేను డ్యాన్స్లు వేసుకుంటాను, నేను షోలు చేసుకుంటాను అని చెప్పేసి కామెడీగా బయటికి వెళ్ళిపోతే మరి ఆ నియోజకవర్గ ప్రజలు ఏమైపోవాలి? ఎవరిని నమ్ముకోవాలి? అటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ వదిలేసి నువ్వు బయటికి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుండి ఉన్నటువంటి నాయకులు అక్కడ వాళ్ళకి అండగా నిల్చున్నారు. ఈరోజు ఖచ్చితంగా మరలా నువ్వు ఆ నియోజకవర్గంలోకి అడుగు పెడితే ఖచ్చితంగా ప్రజలు తన్నే అటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే నిల్చుంటున్నారో మహిళ ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు. ఇతన్ని ఓడించడానికి అనవసరంగా కష్టపడి పెద్ద పెద్ద లీడర్స్ పార్టీ నుంచి దిగాల్సిన అవసరం లేదు. మహిళలు నిల్చుంటే చాలు అని చెప్పేసి ఖచ్చితంగా రేపు ప్రూవ్ చేయబోతా ఉన్నాం.
అలాగే చెప్పండి, మరలా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఎందుకు కావాలంటే రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఏం చెప్తారు మా ఛానల్ ద్వారా అంటే ఏమంటారు?
రానున్న రోజుల్లో ఈ 5 ఏళ్ల పాటు ఏదైతే పరిపాలన ప్రజలకు అందించారో జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే పరిపాలన ఇంకొంత మెరుగులు దిద్ది జగన్మోహన్ రెడ్డి గారు అందించబోతా ఉన్నారు. మరి 5 ఏళ్ల పరిపాలనలో 3 ఏళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయగలిగారు. ఎందుకంటే 2 ఏళ్ల పాటు కరోనా కష్టకాలం, ఆ సమయంలో ప్రపంచ నలుమూలల అన్ని రంగాలు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి. అటువంటి పాండమిక్ సిచ్యుయేషన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఏ ఒక్కరికి కూడా పథకాలు క్యాన్సిల్ చేయడం కానీ, పెన్షన్లు క్యాన్సిల్ చేయడం కానీ, లేకపోతే విద్యారంగంలో ఇబ్బందులు పెట్టడం కానీ, వైద్యంలో ఇబ్బందులు పెట్టడం కానీ ఏదీ చేయలే, ఎక్కడ ఏది ఆపలేదు. మరి ఇంకే నాయకుడైనా ఆ పొజిషన్లో ఉండుంటే ఖచ్చితంగా చేతులెత్తేసి దండం పెట్టి పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారే గుండె ధైర్యంతో ఏది ఏమైనా సరే, పరిస్థితులు ఎట్లా మారినా సరే నా ప్రజలు కష్టాలు పడకూడదు, వాళ్ళు నన్ను నమ్ముకుని నన్ను గెలిపించారు, ఈ కష్టకాలంలోనే నేను వాళ్ళకు అండగా ఉండాలి అని నమ్మిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి ఒక్కరి నమ్మకాన్ని కూడా నిలబెట్టుకొని మరి ఆ 2 ఏళ్ల కష్టకాలంలో ఏ ఒక్కరం కూడా ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితి. నువ్వు బయటికి రాకపోయినా సరే ఇంట్లో కూర్చుంటే నీ అకౌంట్లో డబ్బులు పడే అటువంటి పరిస్థితి, ఆర్థిక సాయాన్ని అందించారు, మానసిక భరోసాను అందించారు.
వ్యాక్సిన్లు వేయించారు, ట్రీట్మెంట్లు అందించారు. ఈ విధంగా అన్ని విధాలుగా కూడా ప్రజలకు అండగా ఉండి మరో 3 ఏళ్ల పాటు చేయగలిగినంత అభివృద్ధి చేసి కావలసిన దానికన్నా ఎక్కువ సంక్షేమాన్ని ప్రజలకు అందించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు తిరుగులేని నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని అంటే అది ఆయన పరిపాలన విధానమే కారణం. ఖచ్చితంగా ఆ యొక్క మంచి, ఆ యొక్క సంక్షేమం, అభివృద్ధి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అదే మరొక్కసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కించబోతా ఉంది. ఇందులో ఎటువంటి సంకోచం లేదు, సందేహం లేదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, కేవలం వాళ్ళ సొంత లాభాల కోసం రాజకీయాల్లోకి వస్తున్నారో అలాంటి వాళ్ళని దయచేసి నమ్మద్దు. ఏ స్వార్థం లేకుండా కేవలం పేద ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల కోసం ఆశించి వాళ్ళ గురించి ఆలోచించి ముందుకు వస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మాత్రమే నమ్మండి. మన యొక్క భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా మార్చడానికి, తీర్చిదిద్దడానికి వచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి నమ్మకం ఆయన మీద పెట్టుకోండి. ఈరోజు మన పిల్లల చదువులు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో ఎక్కడా జరగనటువంటి మార్పులను విద్యారంగంలో చేశారు. ఈరోజు స్కూల్స్ని నాడు నేడు పద్ధతిలో రకరకాలుగా అన్ని స్కూల్స్ని కూడా ఈరోజు డెవలప్ చేసి కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా విద్యను అందిస్తూ ఉన్నారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పిల్లలకి అందించే విధంగా మరి ఇంటర్నేషనల్ కరికులమ్స్ని కూడా యాడ్ చేసి స్కూల్స్లో వాళ్ళకి ఆ దిశగా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి రేపు ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళ బ్యాచ్ అంతా వస్తే ఇప్పటికే పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదని కోర్టులు వేసినటువంటి నీచులు వీళ్ళందరూ కూడా, మరలా వాళ్ళు వస్తే మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువులు ఏమైపోవాలి, ఇంటర్నేషనల్ కరికులం ఉండేటువంటి స్టాండర్డ్స్ ఏమైపోవాలి, పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా ఇక్కడ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలన్నా సరే బేసిక్ ఫౌండేషనే స్కూల్ ఎడ్యుకేషన్. ఆ స్కూల్ ఎడ్యుకేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే సజావుగా ముందుకు సాగుద్ది అని చెప్పేసి మేమందరం కూడా నమ్ముతా ఉన్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.